జాతీయ డ్యాం సేఫ్టీ అథారిటీని అడ్డుపెట్టుకుని కాళేశ్వరం నుంచి నీటిని ఎత్తిపోసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరాకరిస్తోందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు K.T.R ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టును బద్నాం చేసి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందిన కాంగ్రెస్ మేడిగడ్డ నుంచి నీటిని ఎత్తిపోయాలంటే అహం అడ్డొస్తోందని విమర్శించారు. రెండు వేల ఇరవై రెండులో మేడిగడ్డ ఆనకట్టపై నుంచి నీరు వెళ్లినా తట్టుకున్న విషయాన్ని విస్మరిస్తోందని ధ్వజమెత్తారు. ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే కాంగ్రెస్ నేతలే కాళేశ్వరం ప్రాజెక్టును ఏదైనా చేస్తారేమో అని అనుమానం కలుగుతోందని K.T.R ఆక్షేపించారు. రేపు ప్రాజెక్టుకు ఏదైనా జరిగితే ప్రస్తుత ప్రభుత్వానిదే బాధ్యతని తేల్చి చెప్పారు. అన్ని విషయాల్లో బీజేపీని వ్యతిరేకించే కాంగ్రెస్ ఎన్డీఎస్ఏ విషయంలో ఎందుకు ఏకీభవిస్తోందని ప్రశ్నించారు. శ్రీపాద ఎల్లంపల్లిలో ఇప్పుడు నడిపిస్తున్న పంపులను కేసీఆర్ ప్రభుత్వమే ఏర్పాటు చేసిందని గుర్తు చేసిన K.T.R ఎల్లంపల్లి నీరు సరిపోదని, కన్నెపల్లి నుంచి ఎత్తిపోయడం తప్ప మరో మార్గం లేదని స్పష్టం చేశారు. కాళేశ్వరం ద్వారా ఒక పంటకు ముప్పై ఆరు లక్షల ఎకరాలకు నీరిచ్చే అవకాశం ఉందన్న K.T.R ఇప్పటికైనా నీటిని రైతుల పొలాలకు మళ్లించాలని సూచించారు.